Praise the Lord. ఈ వీడియోలో ఉన్న ఆన్సర్ క్వశ్చన్స్కి ఎన్ని ఆన్సర్స్ ఇవ్వబోతున్నారు చెక్ చేద్దాము. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు ఒక లైక్ వేయటం వలన ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని మేము ఆశ. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Let's the start video. Option దేవుడు మార్చటానికి ముందు అబ్రహాం అసలు పేరేమిటి? Option A Abraham, option B Terah, option C Nahor, option D Terah. Your time starts now. Correct answer option A Abraham. రెండవ క్వశ్చన్, మోరియా కొండపైన తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వడానికి దేవుడు ఆజ్ఞాపించిన అబ్రహాము ఏమి చేశాడు? ఆప్షన్ ఏ దేవుని కోపంచాడు, ఆప్షన్ బి ఆజ్ఞకు లోబడ్డాడు, ఆప్షన్ సి దుఃఖపరిచాడు, ఆప్షన్ డి నిరాకరించాడు. Your time start now. Correct answer ఈ ఆజ్ఞకి లోబడ్డాడు. మూడవ క్వశ్చన్, శారాకు ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాము వయసు ఎంత? ఆప్షన్ ఏ 70 సంవత్సరాలు, ఆప్షన్ బి 82 సంవత్సరాలు, ఆప్షన్ సి 100 సంవత్సరాలు, ఆప్షన్ డి 144 సంవత్సరాలు. Your time start now. Correct answer C 100 సంవత్సరాలు.
నాలుగవ క్వశ్చన్, సున్నతి ద్వారా సృజించబడిన కట్టించాడు. అబ్రహాము ఏ ఇసాకును దేవుడు వాగ్దానం చేశాడు? ఆప్షన్ ఏ ఉంచాడు, ఆప్షన్ డి భూమిని, ఆప్షన్ సి వెండి బంగారము, ఆప్షన్ డి సుంక జీవితం. Your time start now. Correct answer చాలా మంది వారసులు. ఐదవ క్వశ్చన్, అబ్రహాము తన కుమారుడైన ఇసాకును బలి అర్పించటానికి ఏ పర్వతముకు వెళ్ళాడు? ఆప్షన్ ఏ నెబో పర్వతం, ఆప్షన్ బి సీనాయి పర్వతం, ఆప్షన్ సి మోరియా పర్వతం, ఆప్షన్ డి మోరియా పర్వతం. Your time start now. Correct answer is option D Moriah పర్వతం. సిక్స్త్ క్వశ్చన్, అబ్రహాము కుమారుడైన ఇస్మాయేలు తల్లి ఎవరు? ఆప్షన్ ఏ రిబ్కా, option B Sarah, option C Hagar, option D Keturah. Your time starts now. Correct answer C Hagar.
వాక్యానికి ఉంచుకో. మన హృదయంలో చెడు ఆలోచనలు కాదు, చెడు తలంపులను కాదు ఉంచుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుందుము గాక. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, అదే పాపం చేస్తూ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెప్తున్నాడు, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు.